నమస్తే, నేను మీ Vanaja Ramisetty, Vedic nutritionist, cancer recovery support specialist. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో మనము బాడీ డీటాక్స్ గురించి తెలుసుకుందాం. బాడీ డీటాక్స్ అంటే మన బాడీలో పేరుకుపోయిన అన్వాంటెడ్ అంటే వ్యర్థాలను ఎలా బయటకు తొలగించవచ్చు అంటే, మనకు తెలుసు నార్మల్గా మనం ఈ స్వెట్ ఇవన్నీ కూడా వేస్టే. కాకపోతే మనం వర్కౌట్ చేసిన అంటే మనం ఎక్సర్సైజ్ వ్యాయామం చేసినప్పుడు స్వెట్ బయటకు వస్తుంది. అలా కాకుండా జనరల్గా అంటే మనకు తెలిసి స్వెట్ ఒకటే అనిపిస్తుంది మనకు. ఓకే, అంటే చెమట రావడం వల్ల మంచిది ఒంటికి అని చాలామంది చెప్తూ ఉంటారు. అది ఒకందుకు మంచిదే. కానీ యాక్చువల్గా బాడీ డీటాక్స్ ఎలా చేయాలన్నది మనం ఈరోజు తెలుసుకుందాం. అది తెలుసుకునే ముందు ఇప్పుడున్న కరెంట్ సిట్యుయేషన్ గురించి ఒకసారి మనం అర్థం చేసుకున్నట్టయితే చాలామందికి చిన్న డైలీ హెడేక్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళు చిన్న పిల్లల దగ్గర నుంచి అంటే కాలేజ్ కానీ స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి ఈ ఆఫీస్లో జాబ్ చేసే వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళు రోజు చెప్తుంటారు, నాకు హెడేక్, మన తలనొప్పిగా ఉంది, తలనొప్పిగా అంటే మనం ఎంత విన్నామంటే తలనొప్పి అన్నది అంటే ఒకప్పుడు పాత జనరేషన్లో చూసినప్పుడైతే ఈ తలనొప్పి ఎప్పుడో కానీ వచ్చేది కదా. అంటే ఒక ఫీవర్ వచ్చినప్పుడు లేకపోతే ఐసైట్ ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ ఇట్లాంటి హెడేక్స్ వినేవాళ్ళం కదా. ఇప్పుడున్న సిట్యువేషన్లో మనం హెడేక్ డైలీ అనమాట. 10 మంది అంటే 10 సార్లు 10 ఫ్రెండ్స్తో కూర్చుంటే వాళ్ళంటారు నాకు ఈరోజు హెడేక్ వస్తుంది, నాకు బాగాలేదు, నాకు ఏదో పట్టేసినట్టుంది. అదొక ఆస్పెక్ట్. అయితే మనం మార్నింగ్ నిద్ర లేసినప్పుడు మనకి బాడీ అంతా పట్టేసిన ఫీలింగ్ ఉంటుంది, కొంతమందికి హెడ్ హెవీగా ఉంటుంది. ప్లస్ లెగగానే మనం నించోలేము చూడండి, అంటే నించోగానే మనకి ఏదో కాళ్ళు పట్టేస్తున్నట్టు ఉంటుంది. ఒక్కొక్కసారి కింద కూర్చొని మనం లేసినప్పుడు కూడా మనకి ఏమనిపిస్తుంది, కింద కూర్చొని చాలామంది పైకి లెగడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే పెద్దవాళ్ళ సంగతి వదిలేయండి, పెద్దవాళ్ళకి ఎలాగో వాళ్ళకి ఏజ్ అయిపోయింది కాబట్టి వాళ్ళ బోన్స్ వీక్నెస్ అయిపోయి వాళ్ళలో చాలా రకరకాల వేరే హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి వాళ్ళు కింద కూర్చొని పైకి లెగడం అది వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అది కాకుండా మామూలుగా ఇప్పుడున్న పిల్లలు కానీ ఇప్పుడున్న జనరేషన్లో కూడా యంగ్స్టర్స్లో కూడా ఈ ప్రాబ్లం ఉంది. కింద కూర్చొని టక్మని లెగిసి మనం ఒక 2 అడుగులు ముందుకేసే లోపలే మనకి ఏదో ఒక రకమైన పెయిన్ వస్తుంది. అది కాకుండా ఇంకా మార్నింగ్ మనం నిద్ర లెగగానే మన బాడీలో వాటర్ రిటెన్షన్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఈ కళ్ళ కింద ఉబ్బిపోయినట్టు, మొహం వాసిపోయినట్టు, లేకపోతే కాళ్ళు వాసిపోయి ఉంటాయి కొంతమందికి. అంటే వాటర్ రిటెన్షన్ అనమాట మన బాడీలో వాటర్. అదే కాకుండా ఎక్కువగా ఆవలింతలు వస్తూ ఉంటాయి మనకు ఒక్కొక్కసారి, లేకపోతే తేన్పులు వస్తూ ఉంటాయి, తిన్నది అరగకుండా ఉంటుంది. వామిటింగ్స్, కొన్ని ఫుడ్ కాస్త కొంచెం హెవీగా తినగానే మనకి వామిటింగ్ సెన్సేషన్ అనిపిస్తూ ఉంటుంది.
ఇవన్నీ ఏంటంటే సరిగా నిద్ర పట్టకపోవడం ఒకటి. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ. చాలామందికి స్లీప్ ప్రాబ్లమ్స్ అనమాట. రాత్రి పడుకుంటే సౌండ్ స్లీప్ అంటే 8 అవర్స్ పడుకోవడం మంచిదని చెప్తాం, కానీ ఆ 8 అవర్స్ నిద్ర కోసం స్ట్రగుల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే 8 గంటల సేపు పడుకోవడం ఇంపాసిబుల్ అనమాట. వాళ్ళకి ఒక 4-5 అవర్స్ కానీ మెలకు వచ్చేస్తుంది. లేకపోతే కొంతమందికి ఎవ్రీ హాఫ్ అన్ అవర్ నిద్ర పట్టకపోవడం ఉంటుంది. చాలామందికి ముక్కులో బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది. కళ్ళు అంటే చాలా డ్రైనెస్ ఇన్ the eyes అనమాట. కళ్ళు నీళ్ళు ఉండకుండా చాలా డ్రైగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ అంటే ఎన్నో ఉన్నాయి అసలు. ఇంకొకటి ఎస్పెషల్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే dry skin, dull skin, pimples రావడము, లేకపోతే అక్కడక్కడ వేడి కురుపులు అంటాం అవన్నీ వచ్చేయడం బాడీ మీద, జుట్టు రాలిపోవడము, నెయిల్స్ మన చేతుకున్న గోర్లు సగానికి విరిగిపోవడము, కాళ్ళు పగిలిపోవడం. సో ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే మనం ఏదో రకరకాల వాటికి ఇవన్నిటికీ ఇప్పుడున్న జనరేషన్ చేసేది ఏంటంటే ప్రతి దానికి హెడేక్ వస్తే శారిడాన్, కడుపులో మంట అనిపిస్తే ఒక డైజిన్ వేసుకుంటారు, లేకపోతే పింపుల్స్ వస్తే ఒక కాస్ట్లీ కాస్మెటిక్ తెచ్చి రాసుకుంటారు, కాళ్ళు పగులుతున్నాయంటే పార్లర్స్లో వెళ్ళి ఎంతో డబ్బులు స్పెండ్ చేసి ఏదో పెడిక్యూర్స్, మెనిక్యూర్స్, ఇలా రకరకాల ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క సొల్యూషన్, అంటే ఈజీగా అయిపోయే సొల్యూషన్ని చూసుకున్నారు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు. కానీ అదే ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి చూసుకున్నట్టయితే మన పాత పద్ధతుల్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ చాలా తక్కువ ఉండేవి. అండ్ ఒకవేళ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు ఏం చేయాలి అని వాళ్ళకి తెలిసిపోయేది. ఇప్పుడేంటి మనం చిన్న ప్రాబ్లం రాగానే మనం గబుక్కున ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాము, లేకపోతే మనకి అసిడిటీ అనగానే ఏదో గ్యాస్ట్రో రిలేటెడ్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, తలనొప్పి అనగానే కళ్ళు చెక్ చేయించుకోవడానికి వెళ్తాము, లేకపోతే నోట్లోంచి బ్యాడ్ బ్రీత్ అంటే మన చెడు వాసన వస్తుంటే మనం డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఇచ్చిన ఏవో మౌత్ వాషెస్ ఇలాంటివన్నీ తెచ్చుకుంటాము. అంటే ఇవన్నిటి మీద అంటే ఇప్పుడు అడ్వాన్స్ అయిపోయింది చాలా మన జనరేషన్. ఇప్పుడున్న సైన్స్ టెక్నాలజీ ఇంత అడ్వాన్స్మెంట్స్ తోటి మనకు అన్నీ తెలుసు. మన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బయట ప్రతిదానికి సొల్యూషన్ ఉంది అని తెలుసు. ఆ సొల్యూషన్ ఉంది అని తెలుసుకుని మనం ఏం చేస్తామంటే మన ఆరోగ్యాన్ని ఇగ్నోర్ చేసేస్తాం. ఓకే, పళ్ళు నొప్పులు వస్తే మనం డెంటిస్ట్ ఉన్నారు, డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, లేకపోతే మనకి పింపుల్స్ వస్తే పార్లర్స్ ఉన్నాయి, లేకపోతే కాస్మెటిక్స్ ఉన్నాయి, అవి తెచ్చేసుకోవచ్చు, హెడేక్ వస్తే ట్యాబ్లెట్ వేసుకోవచ్చు, ఇండైజెషన్ అయితే డైజెన్ వేసుకోవచ్చు, ఇలా అనమాట. ప్రతిదానికి ఒక్కొక్క సొల్యూషన్ ఉంది కాబట్టి మనం ఏం చేస్తాం, చాలా ఇగ్నోరెంట్ మన Health విషయంలో చాలామంది చాలా ఇగ్నోరెంట్గా ఉండి ఎలా పడితే అలా ఏది పడితే అది తినేస్తాం. మనకి టైంతో సంబంధం లేదు. ఇవన్నీ కాకుండా పిల్ పాప్ సిండ్రోమ్ అని ఇంకొకటి. అంటే ప్రతి ఒక్క దానికి ఒక ట్యాబ్లెట్ వేసుకోవడం. తలనొప్పికి ఒక ట్యాబ్లెట్, నడుము నొప్పికి ఒక ట్యాబ్లెట్, లేకపోతే వామిటింగ్స్ అవుతే ఒక టాబ్లెట్, మోషన్స్ అవుతే ఒక టాబ్లెట్, ఇలా ప్రతిదానికి మన ఆఫీస్లో పనిచేస్తూ చేస్తూనే కొంతమంది 8-9 అవర్స్ జాబ్ చేస్తూ ఉంటారు. ఆఫీస్లో చిన్న హెడేక్ రాగానే, ఎందుకంటే వాళ్ళకి ఆ జాబ్ కంప్లీట్ అయిపోవాలి, వాళ్ళ వర్క్ ఇంపార్టెంట్ కాబట్టి ఆ హెడేక్ వచ్చినప్పుడు ఇమీడియట్గా వాళ్ళ దగ్గర ఉన్న మెడికల్ కిట్లో నుంచి ఒక సారిడాన్ తీసుకొని వేసేసుకొని, దాని తర్వాత ఏంటంటే వాళ్ళు రెస్ట్ తీసుకోకుండా వెంటనే మళ్ళీ పని స్టార్ట్ చేసేస్తూ ఉంటారు. వాళ్ళు వేసుకోవడమే కాకుండా ఇప్పుడు చాలామంది ఇళ్లలో చూసినట్టయితే, నేను చూశాను స్వయంగా, వాళ్ళ ఇంట్లో మెడికల్ కిట్ ఉంటుంది పెద్దది. ఆ మెడికల్ కిట్లో ఏంటంటే ఎమర్జెన్సీ మెడిసిన్స్ ఉంటాయి అనమాట. అఫ్ కోర్స్ ఎమర్జెన్సీ మెడిసిన్స్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఉండడం చాలా మంచిది. కానీ ఎమర్జెన్సీ మెడిసిన్ బాక్స్ తీసినప్పుడు మనకు అందులో ఉండే మెడిసిన్స్ ఏంటి, మెయిన్లీ హెడేక్ రిలేటెడ్, జ్వరం వస్తే వేసుకునే ఒక ట్యాబ్లెట్, తలనొప్పి వస్తే వేసుకునే ఒక ట్యాబ్లెట్, అసిడిటీ వస్తే వేసుకునే ఒక ట్యాబ్లెట్, ఇలా వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు. ఇంట్లో పెట్టుకోవడమే కాకుండా స్కూల్కి వెళ్ళే పిల్లలకి, మన కాలేజ్కి వెళ్ళే మన ఇంట్లో టీనేజ్ పిల్లలు ఉంటే మన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళకు కూడా ఒక చిన్న బాక్స్ ఇచ్చి చెప్తాం, ఇందులో ఈ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, నీకు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ ట్యాబ్లెట్ వేసుకొని వాళ్ళకు కూడా మనం నేర్పిస్తున్నాం. అదే కాకుండా ఎస్పెషల్లీ ఇంకా పెద్దవాళ్ళు ఉంటే తలనొప్పి వచ్చినా రాకపోయినా, ఏ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా మార్నింగ్ లెగుస్తూనే ఒక కాఫీతో పాటు ఒక ట్యాబ్లెట్ వేసేసుకుంటారు. వాళ్ళకి ఏంటంటే ఇంకా రోజులో ఏదైనా హెడేక్ వస్తే కంట్రోల్ అయిపోతుందిలే అన్న ఇంటెన్షన్ తోటి ఒక 100 సారిడాన్స్ ట్యాబ్లెట్స్ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు చాలామంది. అంటే పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు పాత జనరేషన్ నుంచి ఇప్పుడు వచ్చి వాళ్ళు ఇప్పుడు పద్ధతులు అలవాటు చేసుకొని ఏంటంటే ఇలా పిల్ పాప్ అనమాట, ఇలా ఇష్టం వచ్చినట్టు ట్యాబ్లెట్స్ వేసేసుకోవడం, పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం. ఇలా పెయిన్ కిల్లర్స్ ఎక్కువ తినడం వల్ల రకరకాల ప్రాబ్లమ్స్లో ల్యాండ్ అయ్యారు ఇప్పుడు జనరేషన్ అంతా. మీ ఇళ్ళల్లో ఎవరన్నా ఇలాగ పిల్ పాప్ సిండ్రోమ్ ఇలా కంటిన్యూస్గా మెడిసిన్స్ వేసుకుంటున్నట్టయితే ఫస్ట్ అవి అవాయిడ్ చేయడం చాలా మంచిది. First and foremost thing, doctor advice లేకుండా ఏ మెడిసిన్ పడితే ఆ మెడిసిన్ వేసుకోవడం అన్నది చాలా రాంగ్ థింగ్. ఇప్పుడు మనం ఏదో ఒకసారి జ్వరం వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఆ డాక్టర్కి మనం 10 సిమ్టమ్స్ చెప్తాం. ఆయన ఏం చేస్తారు, 10 సిమ్టమ్స్కి 10 రకాల ట్యాబ్లెట్స్ ఇస్తారు. మనం అన్నీ నోట్ చేసుకొని పెట్టుకుంటాం. ఫీవర్ వస్తే ఇది, లేకపోతే వామిటింగ్స్ అయితే ఇది, మోషన్స్ అయితే ఇది, లేకపోతే బ్యాక్ పెయిన్ వస్తే ఇది, మెడ పట్టేస్తే ఈ ట్యాబ్లెట్ అని అలా నోట్ చేసుకొని వచ్చి మనం తర్వాత ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వితౌట్ కన్సల్టింగ్ ఏ డాక్టర్ మనం ఆ మెడిసిన్స్ వేసుకుంటాం. ఆ మెడిసిన్ వేసుకున్న తర్వాత మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా ఏం వచ్చినా we are helpless actually. కొంతమందికి Peralsysis వచ్చిన స్టేజెస్ కూడా ఉన్నాయి. ట్యాబ్లెట్స్ రియాక్షన్స్ వచ్చి చాలా అంటే ఎక్కువ దీంట్లోకి వెళ్ళిపోయే హై అంటే ఎక్స్ట్రీమ్స్లోకి వెళ్ళిపోయింది అనమాట సైడ్ ఎఫెక్ట్స్. అలా వెళ్ళిపోయి వాళ్ళకి స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఇలాంటివన్నీ వచ్చేసి అందులో నుంచి బయటపడకుండా కూడా ఉంటారు చాలామంది. ఇంకా రాను రాను ఏమవుతుందంటే మనం అలా ఎక్కువ మెడిసిన్స్ వాడడం వల్ల మనకి క్రానిక్ డిజీజ్ ఏదైనా వచ్చినప్పుడు యాక్చువల్గా మన బాడీకి మందులు పనిచేయడం స్టాప్ అయిపోతుంది. సో మనం ఎంత తక్కువ మెడికేషన్ తగ్గించి మనకి ఎందుకు ఆ ప్రాబ్లం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎప్పుడైనా హెడేక్ వస్తే నాకు ఎందుకు హెడేక్ వచ్చింది అన్న ఒక చిన్న అంటే అనాలిసిస్ చేసుకోండి మీ అంతటి మీరే. ఈరోజు హెడేక్ ఎందుకు వచ్చింది, లేకపోతే నాకు బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది, నా కళ్ళు ఎందుకు మండుతున్నాయి, నా నోట్లోంచి బ్యాడ్ బ్రీత్ ఎందుకు వస్తుంది. సో ఇలాంటివన్నీ తెలుసుకున్నట్టయితే ఇవన్నిటికీ ఒకటే ఒక రీజన్ ఏంటంటే మన బాడీలో టాక్సిన్స్ పేరుకుపోవడం వల్ల, అంటే వ్యర్థాలు, చెడు అంతా మన బాడీలో చేరుకుపోవడం వల్ల మన బాడీలో ఇట్లాంటి రకరకాల ప్రాబ్లమ్స్ అనమాట. ఈ హెడేక్ కానీ ఇవన్నీ బాడీ అంటే మీకు చెప్తుంది అనమాట, మీ బాడీకి ఏదో రెస్ట్ అవసరము, లేకపోతే మీ బాడీకి డీటాక్స్ అవసరం అనేసి. అయితే మన పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళంటే వారానికి ఒకసారి ఉపవాసం ఉండేవాళ్ళు. అప్పుడు సాటర్డే తినకపోయేవాళ్ళు, లేకపోతే మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి నైట్ ఏదో అల్పాహారం లైట్గా తిని పడుకునేవాళ్ళు. లేకపోతే కొంతమంది ఓన్లీ పళ్ళ రసాలు తాగి ఒకరోజు అన్నం తినకుండా, ఏ సాలిడ్స్ తినకుండా ఒకరోజు కంప్లీట్గా వారంలో ఒకరోజు పళ్ళ రసాలు కానీ నిమ్మరసం అలాంటి జ్యూసెస్ తాగుతూ ఉండేవాళ్ళు అనమాట. 1-2 రోజులు, అంటే నెలకి 2 రోజులు కానీ, నెల లేకపోతే ఏకాదశి ఉపవాసాలు అంటారు, లేకపోతే సాటర్డేస్ మేము తినమంటారు. సో అలాంటప్పుడు వాళ్ళు హెవీ ఫుడ్ ఏది తీసుకునేవారు కదా ఆ వారంలో ఒకరోజు. అది ఎందుకంటే హెవీ ఫుడ్ తీసుకున్నప్పుడు మన బాడీ అంటే ప్రాసెసింగ్ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా మన బాడీలో ఉన్న వ్యర్థాలను అన్నింటినీ ఎలిమినేట్ చేయడానికి మన బాడీ హెల్ప్ చేస్తుంది మనకి. అదే మనం ఏం చేస్తాం ఇప్పుడు, తిన్న వెంటనే తినేసి, తిన్న ప్రతి ఫుడ్ ప్రతి ఆహారము అరగడానికి ఒక్కొక్కదానికి కొంచెం టైం పడుతుంది. మనం ఎక్కువ ఆయిల్ స్టఫ్ తింటే దానికి అట్లీస్ట్ 24 to 48 hours పడుతుంది మన బాడీలో. మనం అంటాం మనకు అరిగిపోయింది ఫుడ్ అనేసి, కానీ యాక్చువల్గా అది బాడీలో వెళ్ళి అది కంప్లీట్గా అరగడానికి ఒక్కొక్క ఫుడ్కి ఒక్కొక్క టైం ఉంటుంది. అది మనం ముందు వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం, ఏ ఫుడ్ ఎంత టైం పడుతుంది అరగడానికి అనేసి. కానీ ఇప్పుడు మెయిన్గా మనం ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఇలా డీటాక్స్ మనకి ఎప్పుడైతే బాడీలో ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయో, హెడేక్స్, ఫ్రీక్వెంట్ హెడేక్స్, నిద్ర పట్టకపోవడం, అది మన బాడీ మనకి ఏం చెప్తుందంటే బేసికలీ మీ బాడీకి రెస్ట్ అవసరం ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే మన బాడీకి డీటాక్స్ అవసరం. అంటే మన బాడీలో ఉన్న చెత్త బయటికి వెళ్ళిపోవడానికి మనం ఏం చేయాలి, అది ఇండికేషన్ అనమాట. ఇలాంటి ఫ్రీక్వెంట్ Health ఇష్యూస్ వచ్చినప్పుడు instead of going to a doctor, మీరు ఇంట్లో మీరు ఏం చేస్తున్నారు అన్నది చాలా ఇంపార్టెంట్. మన బాడీకి డీటాక్స్ అవసరమని మన బాడీ చెప్పినప్పుడు అంటే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. మనకి ఇన్ని ప్రాబ్లమ్స్ కంటిన్యూస్గా వస్తున్నప్పుడు, రోజు ఏదో ఒకటి రకమైన Health ఇష్యూ వచ్చినప్పుడు మనం ఇన్స్టెడ్ డిప్రెషన్ అయిపోతాం, నాకేంటి ఇన్ని Health ఇష్యూస్ వస్తున్నాయని. అదే పనిగా మనం ఎక్కువ హై డోస్ మెడికేషన్ చేసుకునే కంటే మనం ఇంట్లో మనం ఏం చేసుకోవచ్చు, మనం ఇవన్నీ మన లైఫ్ స్టైల్ చేంజెస్ ఎలా చేసుకోవచ్చు, మన లైఫ్ స్టైల్లో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుంటే మనం హెల్తీగా ఎలా ఉండొచ్చు అని మనం ఒక్కసారి మన ఓల్డెన్ డేస్కి వెళ్ళిపోయినట్టయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వీక్లీ వన్స్ కంపల్సరీగా ఈ కమ్ what may వాళ్ళు డీటాక్స్ అంటే ఒకరోజు ఉపవాసం ఉండాల్సిందే. అలా అని ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, వీకెండ్స్ చాలామంది మండే టు ఫ్రైడే జాబ్ చేసి ఫ్రైడే సాటర్డే సండే మాత్రం వాళ్ళు అంటే వీకెండ్ మూడ్ అంటారు, వీకెండ్ పార్టీస్ అంటారు, వీకెండ్లో బయటికి వెళ్ళిపోవడం, వీకెండ్లో అలా అయినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మండే నుంచి అంటే వాళ్ళు వాళ్ళ బాడీకి రెస్ట్ ఇవ్వట్లేదు. తినడంలో కానీ పని చేయడంలో కానీ దేనికి రెస్ట్ ఇవ్వట్లేదు. వీకెండ్స్లో అట్లీస్ట్ వారానికి ఒకరోజు మీ బాడీకి మీరు టైం ఇవ్వండి. అంటే ఒకటి మీ డీటాక్స్ అవ్వడానికి, రెండు మీ బాడీకి రెస్ట్ ఇవ్వడానికి. డీటాక్స్ అంటే ఓన్లీ బాడీలో ఏదో తినేసి జ్యూసెస్ తాగేసి డీటాక్స్ చేసుకోవడమే కాదు. డీటాక్స్ అని మీకు అదే పనిగా తలనొప్పి వస్తుంది అంటే దాని ఇండికేషన్ ఏంటంటే మీకు సరైన నిద్ర లేదు అని. మీ కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేస్తున్నాయి అంటే మీ ఒంటికి నిద్ర లేదు. మీరు 8 అవర్స్ ఎప్పుడైతే నిద్రపోవాలో ఆ నిద్ర మీకు లేదు. ఆ నిద్ర లేనప్పుడు ఆటోమేటిక్గా మనకి Diabetes అని, లేకపోతే హైపర్ టెన్షను, లేకపోతే ఇంకా ఒబెసిటీ వచ్చేస్తుంది, లేకపోతే మనకు తిన్నది అరగదు. ఈ నిద్ర లేకపోవడం వల్ల అంటే అన్నిటికీ రీజన్ నిద్ర లేకపోవడం ఒకటి, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రీజన్. దాని తర్వాత మనం ఎంత బాగా ఎంత సౌండ్గా నిద్రపోతే, అంటే ఎంత అన్డిస్టర్బ్డ్ స్లీప్ మనకుంటే మన నెక్స్ట్ డే అంత బాగుంటుంది, అంత యాక్టివ్గా మనం ఉంటాం. నిద్ర లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ లెగ్గానే మనకి ఏదో ఒక తల తిరిగిన ఫీలింగ్, లేకపోతే కడుపులో తిప్పేస్తుంది, ఏం తినబుద్ధి కాదు. ఒకవేళ తిన్నా కానీ ఎవ్రీ 1 అవర్ మనకి నిద్రపోయే బుద్ధి వేస్తుంది, లేకపోతే ఆవలింతలు వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ ఉంటే మనకి ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని బేసిక్ ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఎర్లీగా నిద్రపోవడం ఒకటి అలవాటు చేసుకుని, early to bed early to rise అంటారు. అలా బై 9, 9:30 నిద్రపోతే కనుక మీకు నెక్స్ట్ డే మార్నింగ్ లెగిసినప్పుడు మీ రొటీన్ ఎంత బాగా ఉంటుందో, అంటే మీ ఆరోగ్యం అంత బాగుంటుంది. మీరు ఎర్లీ మార్నింగ్ లెగడం దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు మీరు ఏం తింటున్నారు, ఎలా తింటున్నారు. అండ్ డీటాక్స్కి వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ యాజ్ I told, నిద్ర సరిపోనప్పుడు మనకి తలనొప్పి ఆటోమేటిక్గా తలనొప్పి వస్తుంది. మీ బాడీలో నిద్ర లెగగానే మీకు కళ్ళ కింద వాసినట్టు కానీ, లేకపోతే ఒళ్ళు ఉబ్బిపోయినట్టు కానీ, లేకపోతే మీకు హెవీనెస్ అనిపించినప్పుడు మీ బాడీలో సాల్ట్ ఎక్కువ ఉన్నట్టు, అంటే మనం వాటర్ రిటెన్షన్ అయిపోతూ ఉంటుంది. వాటర్ రిటెన్షన్ ఎప్పుడవుతుంది? మనం నిద్రపోయేటప్పుడు ఎక్కువ, అంటే నైట్ టైంలో లేట్ నైట్ భోజనాలు చేసి అందులో ఎక్కువగా ఉప్పు తిని, ఎక్కువ స్నాక్స్ అని, లేకపోతే చిప్స్ ఇలాంటివన్నీ తిని మనం వెంటనే అంటే 7 o'clock తినాల్సిన తిండి మనం 10, 10:30కి తిని వెంటనే ఇమీడియట్గా నిద్రపోతాం. అలా తిన్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మనకు ఒబెసిటీ పెరిగిపోయి మన బాడీలో వాటర్ రిటెన్షన్ ఎక్కువైపోయి ఒళ్ళంతా లావ్ అయిపోయినట్టు వస్తుంది. సో దానికని మీరు సాల్ట్ తగ్గించడం, అంటే నైట్ పడుకునే ముందు డిన్నర్లో ఎంత తక్కువ సాల్ట్ తింటే అంత మంచిది. ఒకవేళ మీరు తినాల్సి వచ్చినప్పుడు అంటే ప్రతి ఇంట్లో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. ఒకళ్ళ ఇంట్లో తక్కువ సాల్ట్ వాడతారు, ఒకళ్ళ ఇంట్లో ఎక్కువ సాల్ట్ వాడతారు. సో మీకు అలాంటివన్నీ అలవాటు అయిపోయినప్పుడు మీరు అట్లీస్ట్ ఎర్లీగా డిన్నర్ చేయడం నేర్చుకోండి. ఎర్లీగా అంటే బై 7 o'clock, 7:30. చాలామంది అంటారు నాతోటి, మేము జాబ్స్ చేస్తాం, ఇంటికి వచ్చేటప్పటికి 8, 9 అయిపోతుంది, మేము ఎలాగ తినొచ్చు. అలా 8, 9 అయినప్పుడు మీకు ఏది ఈజీగా డైజెస్ట్ అవుతుందో అలాంటి ఫుడ్స్ తయారు చేసుకోండి. ఓకే, అయితే మనకి ఇట్లాంటి రకరకాల ప్రాబ్లమ్స్, కీళ్ళ నొప్పులు, నోట్లోంచి దుర్వాసన రావడము, కళ్ళు మండడము, యాక్ని, పింపుల్స్ ఇవన్నీ రావడం వల్ల ఇవన్నిటికీ ఇండికేషన్ ఏంటంటే నీ బాడీకి ఏదో అవసరం అని చెప్తుంది మన బాడీ. సో డీటాక్స్ ఎలా చేసుకోవాలి మన బాడీని? వారంలో ఒకరోజు కంపల్సరీగా మీరు తినే ఫుడ్ని తగ్గించండి అట్లీస్ట్. అంటే కొంతమంది ఫాస్టింగ్ చేయలేరు, కొంతమంది మీల్ అంటే స్కిప్ చేయలేరు అనమాట అన్నం తినకుండా. సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఫ్రూట్ డైట్ చేసుకోవచ్చు. కొంతమంది ఉంటారు అంటే ఒకవేళ వాళ్ళు తినకపోయినా డే మొత్తం ఉంటారు, ఓన్లీ వాటర్ లేకపోతే నిమ్మకాయ నీళ్ళు అలాంటివి తాగేసి ఉండగలుగుతారు. అట్లా ఉండగలిగిన వాళ్ళు మాత్రం కంపల్సరీ వారానికి ఒకరోజు టైం తీసుకొని మీరు అట్లా ఫాస్టింగ్ చేయొచ్చు. వారానికి ఒకసారి కాకపోయినా నెలలో 2 సార్లన్నా మీరు ఫాస్టింగ్ చేయొచ్చు. If somebody is feeling that వారానికి ఒకరోజు చాలా ఎక్కువ మనకి మేము ఉండలేము, బాగా వీక్నెస్ వచ్చేస్తుంది ఇలా అనుకున్నప్పుడు మీరు monthly once or twice it is good. అలాగా మీరు బాడీ పాత రోజుల్లో మనం ఏం చేసేవాళ్ళంటే వామిటింగ్స్ అవ్వడానికి ఏదో మెడిసిన్ వేసుకునేవాళ్ళు. వీక్లీ వన్స్ లేకపోతే మంత్లీ వన్స్ మోషన్స్ అవ్వడానికి ఒక ట్యాబ్లెట్ అంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ వేసుకొని వాళ్ళు వన్ డే మొత్తం ఏంటంటే వాళ్ళ పొట్టలో ఉన్నదంతా క్లీన్ చేసుకోవడానికి వాళ్ళు ట్రై చేసేవాళ్ళు అనమాట. దాన్నే అంటారు నస్య అంటే మనం నోస్లో డ్రాప్స్ వేసుకొని ఆయిల్ మసాజెస్, ఇవన్నీ ఏంటంటే బాడీ డీటాక్స్. మీకు ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈసారి డైరెక్ట్గా మెడిసిన్ వాడకుండా మీరు చేయాల్సిన చిన్న చిన్నవి ఏంటంటే బాడీ ప్రతిదానికి డీటాక్స్ అవసరం. స్కిన్ డీటాక్స్ అంటే మన స్కిన్కి డీటాక్స్, నలుగు పెట్టడం వల్ల మన బాడీలో పేరుకున్న బ్లాక్గా ట్యాన్ అయిపోతూ ఉంటుంది. మనం ట్యాన్ ప్యాక్స్ అని వెళ్ళిపోతాం ఇప్పుడు. ఆ ట్యాన్ అదే పాత రోజుల్లో మనం నలుగు పెట్టేవాళ్ళు అనమాట. అంటే వీక్లీ వన్స్ అలా నలుగు పెట్టుకోవడం, శనగపిండి కానీ పెసరపిండి కానీ దాంతో అదేంటంటే స్కిన్ డీటాక్స్. మీ ఇంటర్నల్గా డీటాక్స్ ఏంటంటే మీరు బాడీలో మీరు ఏదైతే లైట్గా తినే ఫుడ్ తోటి మీ బాడీని వారానికి ఒకరోజు డీటాక్స్ చేసుకోండి. మీ డీటాక్స్ పద్ధతి ఏంటంటే మీరు మార్నింగ్ లెగుస్తూనే ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వేడి నీళ్ళు, వేడి నీళ్ళల్లో ముందు రోజు నైట్ కాస్త జీలకర్ర నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ లెగుస్తూనే ఆ 2 గ్లాసెస్ కొంచెం జీలకర్రలో 2 గ్లాసెస్ వేడి నీళ్ళు కలిపి అది మీరు వడకట్టుకొని అది ఫస్ట్ మీ డే స్టార్ట్ చేయడం అలా స్టార్ట్ చేయండి. దాని తర్వాత మీరు రెగ్యులర్గా మీరు చేసే ఎక్సర్సైజు, మీ రెజైమ్ అంతా పూజ, మెడిటేషన్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ బ్రేక్ఫాస్ట్ టైంకి ఏదన్నా లైట్గా ఫ్రూట్ జ్యూస్ కానీ వెజిటేబుల్స్ తోటి చేసే జ్యూస్ కానీ మీరు తాగొచ్చు. లేకపోతే అంబలి అంటారు. ఒకవేళ ఉండలేని వాళ్ళు ఏదైతే అంబలి తాగుతారు కదా, అంబలి పల్చటి మజ్జిగలో అంబలి తాగితే మీకు ఫిల్లింగ్గా ఉంటుంది, ప్లస్ మీకు ప్రాబ్లం అనిపించదు. ఆకలేసి కొంతమందికి ఎస్పెషలీ Diabetes వీళ్ళు ఈ ఉన్నాళ్ళు వాళ్ళకి లో షుగర్స్ అయిపోతూ ఉంటాయి. సో అట్లా ఉండలేను అనుకున్న వాళ్ళు ఏదైనా కొంచెం లైట్గా సాలిడ్ ఫుడ్ తీసుకొని ఇట్లాంటి జ్యూసెస్ తాగండి. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ మిడ్ మీల్ అంటే మధ్యాహ్నం 11 o'clock ఆ టైంలో ఒక టీకి బదులు మీరు కోకోనట్ వాటర్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ చెరుకు రసం కానీ ఇలాంటిది ఏదైనా తాగి మళ్ళీ మధ్యాహ్నం బాయిల్డ్ వెజిటేబుల్స్ అంటే ఉండలేకపోతే, ఒకవేళ మీరు ఉంటాను అంటే కనుక మళ్ళీ ఆ టైంలో కూడా ఏదైనా ఒక ఫ్రూట్ జ్యూస్ కానీ, నిమ్మకాయ నీళ్ళు కానీ, మళ్ళీ ఈవినింగ్ 4 o'clock ఆ టైంలో లైట్గా ఇంకొక ఫ్రూట్ జ్యూస్ ఏదైనా, మళ్ళీ నైట్ పడుకునే ముందు బాయిల్డ్ వెజిటేబుల్స్. సో ఇలాంటి ఒక్కొక్క బాడీ అంటే వాత, పిత్త, కఫ దోషాలు తెలుసు మీకు. అయితే వాత ఉన్న బాడీకి ఎట్లాంటి డీటాక్స్ చేయొచ్చు, పిత్త వాళ్ళకి ఎలాంటి డీటాక్స్ చేయొచ్చు, కఫ ఉన్న వాళ్ళకి ఎలాంటి డీటాక్స్ చేయొచ్చు అనేది అది మనం ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. కానీ జనరల్ డీటాక్స్ అంటే టీనేజ్ పిల్లలకి కానీ, యంగ్ పిల్లలకి, ఇప్పటికి ఎవరికైతే బాగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయో, వాళ్ళకి నిద్ర లేకపోవడం, కాన్స్టిపేషన్స్ కంటిన్యూస్గా మోషన్ ఫ్రీగా అవ్వకపోవడము, లేకపోతే వాళ్ళకి జుట్టు ఊడిపోవడం, ఇవన్నీ ఏంటంటే first instead of going to dermatologists కానీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం కంటే ముందు మనం ఇంట్లో ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు, మన బాడీని ఎలా సెట్ చేసుకోవచ్చు. తలనొప్పి, డైలీ తలనొప్పి వచ్చిన వాళ్ళు మార్నింగ్ కాసేపు చల్లటి గాలిలో కూర్చోండి. ఆ చల్లటి గాలి, ఎందుకంటే మనము ఇవి అలవాటు చేసుకోవాలి. అంటే నేచర్ని, అంటే న్యాచురల్గా తగ్గించుకోవడం ఎలాగా, ప్లస్ నేచర్లో వెళ్ళడం. అంటే మనం చాలామంది ఇప్పుడు చెప్పులు వేసుకొని ఇంట్లో తిరుగుతాం, బయటకు వెళ్ళేటప్పుడు కూడా చెప్పులు, కాసేపు మనం ఆ గ్రీన్ గ్రాస్లో మట్టి మీద నించోవడం వల్ల మన హెల్త్కి ఎంతో మంచిది. ఎందుకంటే దాంట్లో ఉండే బెనిఫిట్స్ వేరే. అది కాకుండా మనం కాలు పగిలిపోతాయి, లేకపోతే ఇంకొకటి ఏదో అవుతుంది అంటే మనం అంత వెస్ట్రన్ కల్చర్కి చాలా అడాప్ట్ అయిపోయాం అనమాట. చెప్పులు వేసుకొని తిరగాలి, కాళ్ళు ఇలాగా నీట్గా ఉండాలి. కాళ్ళు ఆటోమేటిక్గా మన బాడీలో దోషాస్ అన్నీ బ్యాలెన్స్గా ఉంటే మనకి I sights కానీ, జుట్టు ఊడిపోవడం కానీ, యాక్నే ప్రాబ్లమ్స్ కానీ, కాళ్ళు పగిలిపోవడం కానీ, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏవి రావు. సో మనం ఏంటంటే వీక్లీ వన్ డే ఎప్పుడైతే మనం బాడీని డీటాక్స్ చేయడానికి పెడతామో, మన బాడీకి రెస్ట్ అనమాట. మనం ఎలా అయితే ప్రతి దానికి కార్ నడిపినప్పుడు కార్కి ఎలా రెస్ట్ కావాలో, లేకపోతే ఇంకో పెద్ద పెద్ద మెషినరీ ఇంజిన్స్ ఇవన్నీ చేసినప్పుడు మనకి ఎలాగైతే రెస్ట్ కావాలో, సిమిలర్లీ మన బాడీ కూడా కంటిన్యూస్గా పనిచేసినప్పుడు మన బాడీకి కూడా రెస్ట్ అవసరం. అంటే మనం ఒక్కొక్కసారి విపరీతంగా అలసిపోయినట్టు ఫీలింగ్ వచ్చి ఆవలింతలు వస్తూ ఉంటాయి. అది వచ్చినప్పుడు ఏంటంటే మన బాడీకి కాస్త రెస్ట్ అవసరం. So listen to your body అంటాం చాలామంది. అంటే listen to what your body says అంటాం. అంటే మనకి నీరసంగా ఉన్నా, కొంతమంది ఎలా ఉన్నా లెగిసిపోయి చాలా అదే పనిగా పని ఎక్కువగా చేసేస్తూ ఉంటారు. సో అలా చేయాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ మీ బాడీకి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ అవసరం అన్నప్పుడు మీ కంపల్సరీగా హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని మీ సరైన బాడీ డీటాక్స్ వీక్లీ వన్స్ కొంచెం ఈజీ ఆహారం తిని, అర్లీగా భోంచేయడం, అర్లీగా లెగడం, మీ బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ ఇవన్నీ సెట్ చేసుకొని, అంటే తినడంలో కూడా ఒకటే టైం ఫిక్స్ చేసుకోండి. ఈరోజు 8 o'clock breakfast చేసి రేపు 12 o'clock చేయడము, ఈరోజు 7 o'clock dinner చేసి రేపు ఎప్పుడు మధ్యాహ్నం 11 o'clock తినడము, ఇలా కాకుండా మీరు ఒక టైం ఫిక్స్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా మీకు వెయిట్ రిలేటెడ్ ఇష్యూస్, ఈ ఫ్రీక్వెంట్ హెడేక్స్ వచ్చే ఇష్యూస్ కానీ, లేకపోతే మీకు అసిడిటీ ఎందుకు అవుతుందంటే మీరు నైట్ లేట్గా తిని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అదే పనిగా 7 o'clock breakfast చేస్తే ఆటోమేటిక్గా మీకు అసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ప్రతి చిన్నదానికి మనం డాక్టర్ దగ్గర కాకుండా ఫస్ట్ మనకి ఎందుకు ఆ ప్రాబ్లం వచ్చింది అన్నది ఐడెంటిఫై చేసుకోండి. మీకు ఒకవేళ ఇండైజెషన్ అవి అరగట్లేదు అన్నప్పుడు మీరు ఆ ముందు రోజు ఏం తిన్నారు, మీరు ఒక మీల్కి ఇంకొక మీల్కి మధ్య ఎంత గ్యాప్ ఉన్నది ఒక్కసారి అది ఆలోచించుకోండి. అంతేగాని అది ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుంది. ఎక్కువ ఈ టైంలో టైం గ్యాప్ లేకుండా తినడం వల్ల నాకు ఇండైజెషన్ అయిందని. ఒకవేళ రెగ్యులర్‌గా మీకు ఇండైజెషన్ అవుతున్నట్టయితే రాత్రి పడుకునే ముందు కూడా ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగి పడుకుంటే మీకు మార్నింగ్ కల్లా డైజెషన్ బాగా అయిపోతుంది. సో, మీకు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఒక మీల్‌కి ఇంకొక మీల్‌కి మధ్య ఎంత గ్యాప్ ఉండాలో అంత గ్యాప్ కంపల్సరీగా ఇవ్వాలి. యాక్చువల్‌గా పాత రోజుల్లో ఏదైతే మనము ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని ఇప్పుడు ఏదైతే అంటున్నారో అదేంటంటే మా నైట్ డిన్నర్‌కి ప్లస్ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి మధ్యలో 12 అవర్స్ గ్యాప్ ఏదైతే ఉండాలో అది మనం ఖచ్చితంగా ఇచ్చినట్టయితే మనకి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. అలా అని ఏదైతే మనం డీటాక్సెస్ గురించి మాట్లాడుకున్నామో, బాడీ డీటాక్స్ అంటే క్లెన్జింగ్ బేసికలీ ఏంటంటే బాడీని క్లీన్ చేసుకోవడం అన్నమాట. బాడీని క్లీన్ చేసుకోవడం అంటే డైలీ స్నానం చేసుకుంటాం. అది కాకుండా ఇప్పుడు మనం ఏంటంటే మన హెయిర్ బాగోలేదనేసి మనం చాలా రకాల కాస్మెటిక్స్, కండిషనర్స్ అని, ఇవి హెయిర్ డ్రైస్ అని, హెయిర్ డైస్ అని ఇలాంటివి చాలా వాడతాము. ప్లస్ సో, అవన్నీ యాక్చువల్‌గా ఇవన్నిటిని అవాయిడ్ చేయడానికి ఏంటంటే పాత రోజుల్లో మనకి బాగా ఆముదం పెట్టుకునేవాళ్ళు తలకి. వాళ్ళకి ఇలా జుట్టు ఇలా పగిలి ఇలా స్ప్లిట్ ఎండ్స్ అంటారు. మధ్య మధ్యలో జుట్టు అంతా ముక్కలు ముక్కలుగా బ్రేక్ అయిపోయి డ్రై డ్రై అయిపోవడం ఉండేది. అయితే అప్పుడు ఏం చేసేవాళ్ళు, వారానికి ఒకరోజు ఆముదం పెట్టుకునేవాళ్ళు తలకి కొబ్బరి నూనెలో కలిపి కాస్త వేడి చేసి అది పెట్టుకుంటే అది న్యాచురల్ కండిషనర్ అనమాట. మీరు మళ్ళీ షాంపూ మీరు తలస్నానం చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ కండిషనర్స్ అవి పెట్టుకోకుండా ఆముదం మీ జుట్టుకి ఎంత నరిష్మెంట్ కావాలో అంత నరిష్మెంట్ ఇస్తుంది. కొంతమందికి ప్యాచెస్ వస్తుంది జుట్టు మధ్య మధ్యలో ఒక్కొక్క ప్యాచెస్ లాగా వచ్చేసినప్పుడు ఈ ఆముదం రెగ్యులర్గా పెట్టుకున్నట్టయితే మీకు జుట్టు వచ్చేస్తుంది. అదే కాకుండా హెయిర్కి మనం కావాల్సిన నరిష్మెంట్ కోసం రెగ్యులర్గా ఆముదం వాడండి. ఇంకా మీ జుట్టు ఇంకా బాగుండాలంటే కొబ్బరి పాలు పెట్టుకునేవాళ్ళు మన పాత రోజుల్లో, మన ఏన్షియంట్ డేస్లో. అంటే ఇది ఎప్పటి నుంచో కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి కొబ్బరి పాలు తీసి ఆ తలకి బాడీకి పెట్టుకున్నప్పుడు ఏంటంటే బాడీ బాగా మీకు ఏదైతే బాడీలో ఉన్న ట్యాన్ ఏదైతే ఉంటుందో అది రిమూవ్ అయిపోతుంది. ప్లస్ మీ తలకి ఆ కొబ్బరి పాలు పెట్టుకున్నప్పుడు మీ జుట్టు బాగా పెరుగుతుంది, జుట్టు ఊడిపోవడం స్టాప్ అవుతుంది. సో మన ఇంట్లోనే అంటే మన వంటింట్లోనే మన ఇంట్లోనే ఎన్నో రకాల చిన్న చిన్న రెమెడీస్ ఉన్నాయి. మనం అవన్నీ వదిలేసి మన మెడికేషన్స్కి అన్ని డబ్బులు ఈ మధ్య స్పెండ్ చేస్తున్నాం. అవన్నీ కొంచెం కంట్రోల్ చేసుకొని, అంటే క్రానిక్ పెద్ద పెద్దవి వచ్చినప్పుడు ఎవరు ఆపలేము, కంపల్సరీగా మనం వెళ్ళాల్సి వస్తుంది డాక్టర్ విజిట్స్కి. కానీ ప్రతి చిన్నదానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అన్నది చాలా, I mean it is not advisable actually. So మీరు ఇంట్లో ఏవైతే చేయగలుగుతారో వారానికి ఒక్కొక్క వారం ఒక్కొక్క డీటాక్స్ మీ అంతటి మీరు పెట్టుకోండి. ఒక వారం మీ హెయిర్ కేర్కి పెట్టుకోండి, ఒక వారం మీ అంటే లోపల ఇంటర్నల్ అంటే మీ డైజెషన్కి రిలేటెడ్ డీటాక్స్ ఏదైతే మీరు తినాలో, జ్యూసెస్ ఏం తాగాలో అవన్నీ పెట్టుకుంటే, ఇంకొక వారము మీ స్కిన్ డీటాక్స్ పెట్టుకోండి, అంటే నలుగు పెట్టుకోవడం ఇలాంటివి. ఎందుకంటే రోజు చేయడం ఇప్పుడున్న సిచ్యువేషన్లో డైలీ చేయడం కుదరదు కాబట్టి వారానికి ఒక్కొక్క వారం ఒక్కొక్క యాక్టివిటీ చేస్తే మీరు కూడా నలుగురితో కలిసి చేస్తూ ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మీకు కూడా మన పాత పద్ధతులను అలవాటు అవుతాయి. దానివల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే న్యాచురల్గా మనం చేసుకోవడం వల్ల మనకి ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన Health ఎంత బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మీరే చూస్తారు ఒక 3-4 మంత్స్ రెగ్యులర్గా ఇట్లాంటి లైఫ్ స్టైల్ మీరు కానీ రెగ్యులర్గా ఫాలో అవుతే మీ అంతటి మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటాయి అంటే మనం మెడిసిన్ ఫ్రీగా ఎలా ఉండొచ్చు, మన ఇప్పుడున్న దీంట్లో రెగ్యులర్గా ఈ మందులు ఆ మందులు రోజు వేసుకోకుండా మనం ఎంత మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయొచ్చు. బయట ఎండలో కూర్చోవడం కాసేపు, బయట నార్మల్గా చెప్పులు లేకుండా నడవడం, ఎక్కువ వాటర్ తాగడము, ఎక్కువ జ్యూసెస్ తాగడము, ఎక్కువ శాతం అంటే at least 8 to 9 glasses of water తాగడం, ఇవన్నీ సింపుల్ థింగ్స్ అందరికీ తెలుసు. సో ఇట్లాంటి చిన్న చిన్న Home remedies, చిన్న చిన్న ఆయుర్వేదిక్ పద్ధతులు, చిన్న చిన్న పాత పద్ధతులు అన్నీ మనం ఇప్పుడున్న దాంట్లో యూజ్ చేస్తూ ఉంటే మనకి ఫ్రీక్వెంట్గా వచ్చే జబ్బులు అవి రాకుండా ఉంటాయి. అంతేకాని మీరు ప్రతిదానికి ఒక ట్యాబ్లెట్ వేసుకోవడం మాత్రం అడ్వైజబుల్ కాదు, ఎందుకంటే అవి వేరే వేరే ఏవో పెద్ద రోగాలకి లీడ్ చేస్తుంది. కాబట్టి చిన్న వాటికి ట్యాబ్లెట్స్ వేసుకోవడం ఆపేసి మన ఇంట్లో Home remedies చేసుకోండి, హెల్తీగా ఉండండి. నమస్తే.